Tattoos, it's wrong, no? It's written, it's wrong, no?
మరి టాటూస్ వేసుకోవడం తప్పు కదండి, మీరు టాటూస్ ఎలా వేసుకుంటారు అని అడుగుతారు.
I say, "Oh, where is that written?"
బైబిల్లో ఎక్కడది రాసింది?
I say, "Oh, where is that written?"
బైబిల్లో ఎక్కడది రాసింది?
ప్రియమైన దేవుని సంఘానికి, సంఘ బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా శుభములు తెలియజేస్తా ఉన్నాను. ప్రియులరా, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఒక పెద్ద సేవకుని కొడుకు ఒక మాటను ఉచ్చరించి ఆ మాటను వక్రభావముతో ఎలా వివరించారో అది విన్న తర్వాత నేనైతే చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఆయన ఎవరంటే గౌరవనీయులైనటువంటి బ్రదర్ అనిల్ కుమార్ కుమారుడు రాజారెడ్డి గారు. ఈ రాజారెడ్డి గారు ఒక సంఘములో వాక్యాన్ని వివరిస్తూ దేహానికి పచ్చబొట్టు పొడిపించుకోవచ్చు, నా శరీరం మీద చాలా పచ్చబొట్లు ఉన్నాయి, పచ్చబొట్టు పొడిపించుకున్నంత మాత్రాన ఏమీ లేదు అని చెబుతూ దానికి కొన్ని ఉదాహరణ చెప్పాడు ఆయన. ఏంటంటే కలర్ వేయని నూలు బట్టలు వేసుకోవాలి, ఈరోజు కలర్ బట్టలు వేసుకుంటున్నాం అని దానికి ఒక ఉదాహరణ ఆయన జోడు చేశారు. అసలు ఈ పచ్చబొట్టు వేసుకోకూడదు అనేది బైబిల్లో లేదు అని ఆయన ప్రస్తావించటం, ఒక చిన్నపిల్లాడు కదా ఇంకా అనుభవం లేదు అని నేను అనుకున్నాను. వాళ్ళ నాన్నగారు బ్రదర్ అనిల్ కుమార్ సార్ వాళ్ళు అక్కడే ఉన్నారు, పెద్ద సంఘం, వారి కుటుంబము మంచి గౌరవప్రదమైనటువంటి కుటుంబం. అయినప్పటికీ బైబిల్ వివరిస్తున్నప్పుడు చిన్నవాడా పెద్దవాడా అనేది ఎవరికి అవసరం లేదు, కానీ సత్యాన్ని ఎవరు వక్రీకరిస్తున్నారో వారిని ఖచ్చితంగా నిలదీయటం లేక అడగటం అనేది చాలా అవసరం సొసైటీకి. అక్కడ ఉన్నవారు చాలామంది ఒక రకంగా నవ్వుతున్నారు, ఇంకొకరు ఇంకొక రకంగా నవ్వుతున్నారు. అంటే ఈ విషయం తెలిసిన వాళ్ళు ఒకలాగా నవ్వుతున్నారు, ఈ విషయం తెలియలేని వాళ్ళు ఆనందంతో నవ్వుతున్నట్టుగా ఆ సందర్భంలో నేను ఆ వీడియోలో చూశాను. ప్రియులారా, అసలు పచ్చబొట్టు శరీరం మీద వేసుకోవచ్చా? ఇంతకీ శరీరం అంటే ఏమిటో ముందు తెలుసుకున్న తర్వాత పచ్చబొట్టు దగ్గరకు మనం వద్దాం. ఈ శరీరం ఒకనాటి కాలంలో కట్టడాలుగా ఉన్నటువంటి దేవాలయం ఈరోజు దేవాలయాలుగా పిలువబడుతున్నవన్నీ ఎలా ఉన్నాయంటే కట్టడాలుగా, మానవ కట్టడాలుగా ఉన్నాయి. కానీ తర్వాత కాలంలో దేవుడు ఈ కట్టడాలలో నివసించను కనుక నా కొరకు ఒక మందిరాన్ని కట్టించుకుందన్నటువంటి ఆలోచనతో దేహాన్ని, మానవ దేహాన్ని మందిరంగా తనకు తాను ఏర్పాటు చేసుకోగలిగాడు.
తనకు తాను మందిరానిగా ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుడు ఆ మందిరము ఎలా ఉండాలో, తన మహిమేమిటో, ఆ మందిరము యొక్క స్థితిగతులు ఏమిటో నిజంగా బైబిల్ గ్రంథములో వివరిస్తూ, దేహము దేవాలయము, ఆ దేహాన్ని ఎవరైనా ఒకవేళ పాడు చేసిన ఎడల నేను వాడిని పాడు చేస్తాను అని వ్రాస్తూ, ఈ దేహం అనే దేహం గురించి, దేవాలయంగా పిలవబడుతున్న ఈ దేహం గురించి ఆయన చాలా కఠినమైన నిబంధనలు ఇచ్చాడు. ఎందుకంటే ఈ వస్త్రం అనేది కలర్ వేసుకున్నా వేసుకోలేకపోయినా దేవాలయంగా పిలవబడుతున్న దేహాన్ని కప్పడానికే కానీ దేవుణ్ణి కప్పడానికి కాదు. దేవుణ్ణి కప్పడానికి ఉన్నది ఏంటి? దేహం. ఈ దేహానికి నీకు నచ్చినట్టుగా లేక మనకు నచ్చినట్టుగా పచ్చబొట్టుల చేతనో లేకపోతే ఘాట్ల చేతనో నీకు నచ్చినట్టుగా దానిని తయారు చేయకూడదు. అది పరిశుద్ధంగానే ఉండాలి, పరిశుద్ధంగానే ఉండాలి. తల వెంట్రుకల విషయంలోనే పెంచుకోవాలో పెంచుకోకూడదు అని నిబంధన పెట్టిన దేవుడు దేహానికి మీకు నచ్చినట్టుగా ఏదేదో మార్కులు, ఏదేదో ముద్రలు వేయించుకొని ఉంటానంటే ఎలా అవుతుంది? ఖచ్చితంగా అవ్వదు. అది 100కి 100% తప్పు సహోదరా. ఒక్కసారి చూద్దాం.
Do you see all my tattoos? I have many tattoos, correct?
నాకు కూడా చాలా టాటూస్ ఉన్నాయి.
Do you see I'm wearing shoes on stage? Do you see this?
నేను స్టేజ్ మీద షూస్ వేసుకున్నా.
You know, with tattoos, everyone wants to say, how can you have tattoos? It's wrong, no? It's written, it's wrong, no?
మరి టాటూస్ వేసుకోవడం తప్పు కదండి, మీరు టాటూస్ ఎలా వేసుకుంటారు అని అడుగుతారు.
I say, oh, where is that written?
బైబిల్లో ఎక్కడది రాసింది అని అడుగుతారు.
Oh, it's written in Leviticus.
లేవికాండంలో రాసిందండి అంటారు.
Oh, Leviticus, ah. Okay, so if you actually read in Leviticus, it also says, you shall not wear clothes with mixed fabric.
మరి అయితే లేవికాండంలో అది రాసిందా? లేవికాండాన్ని మనం చూసినట్టయితే మనం వేసుకునేటువంటి వస్త్రాల్లో ఈ ఉన్నటువంటి దారాలు, కలుషితమైనటువంటి దారాలు కూడా, లేక కల్పితమైనటువంటి, లేక రెండు రకాలు కలిసింది కూడా మనం వేసుకోకూడదు అని రాయబడి ఉంది.
If you check your clothes now, and if you're not wearing 100% cotton or linen, then you're also doing wrong here.
మనం ఈరోజు వేసుకునే బట్టలు ఇవి 100% కాటన్ లేకపోతే 100కి 100% లినెన్ ఉండేది మనం వేసుకోకపోతే మనం వేసుకునే బట్టల్లో కూడా మనం పొరపాటు చేస్తున్నాం అని అర్థం.
See, nobody wants to focus on that. They just think, oh, tattoos are so easy to focus, so let's focus on that.
ఇలాంటివన్నీ మనం పట్టించుకోము. ఆ టాటూస్ అనేది చాలా తేట కనబడుతుంది కనుక దాని మీద దృష్టించుతాం.
లేవికాండం 19వ అధ్యాయము 28, చచ్చిన వారి కొరకు మీ దేహమును చీల్చుకొనకూడదు, పచ్చబొట్లు మీ దేహమునకు పొడిపించుకోకూడదు, నేను మీ దేవుడైన యెహోవాను. ఆ మాట ఎందుకన్నాడు? నీ దేవుడైన యెహోవాను, పచ్చబొట్లు పొడిపించకూడదు నీ దేహంపై అంటూ నీ దేవుడైన యెహోవాను అంటే, ఒకవేళ ఏదైనా ముద్ర ఉంటే ఈ దేవాలయములో దేవుని ముద్రే ఉండాలి. ఆల్రెడీ ఉన్నాడు, ఆయన ముద్రగా ఉన్నాడు అక్కడ మన దేహంలో, ఊపిరిగా ప్రాణంగా ఉన్నాడు. కనుక ఈ దేహం అనే దేవాలయాన్ని దయచేసి పాడుగొట్టుకోకూడదనేది బైబిల్ సమాధానం చెప్తుంది. దానికి వస్త్రానికి దయచేసి లింక్ పెట్టొద్దు. అంటే సమర్థించుకోవడానికి నూనె వస్తువులు వేసుకోమని చెప్పాడు కదా, ఈరోజు కలర్ చొక్కాలు వేసుకుంటున్నామని మీరు ఎత్తుకున్నటువంటి ఉదాహరణ అనేది 100కి 100% రాంగ్.
సరిచేసుకోండి సహోదరుడా. ఎందుకంటే వైఎస్ వారి కుటుంబము లేకపోతే వారి సంతానం, వారి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో, వాళ్ళ పిల్లలు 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 ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ మాకు చాలా గౌరవప్రదమైనటువంటి వారు. కనుక రాజారెడ్డి గారికి ఒక్క ప్రభు పేరట విన్నపాన్ని తెలియచేస్తా ఉన్నాను. ఒక్కసారి మీ యొక్క క్రియలకు, మన కార్యాలకు ప్రభు వాక్యాన్ని తప్పుగా వివరిస్తూ జోడిస్తూ దయచేసి చేయకూడదని ప్రభు పేరట వినయముతో ప్రేమతో మీకు విన్నవించుకుంటున్నాను. Praise the Lord brother.